మేలుకో ఆంధ్రుడా మేలుకో. ఎంతో మంది పోరాట యోధుల్ని, సమర యోధుల్ని, స్వాతంత్ర యోధుల్ని అందించిన మన తెలుగు గడ్డ ఏదైతే ఉందో, ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో, అప్పట్లో కేంద్ర ప్రభుత్వము వాళ్ళ నిరంకుశ పరిపాలనకి ఎదురొడ్డి మనము మన ఆత్మగౌరవాన్ని చాటాము. ఇప్పుడు మళ్ళీ ఆ పూలతో వస్తూ ప్రతి నిమిషము ఆంధ్రప్రదేశ్ పైన, ఆంధ్ర ప్రజల పైన కక్ష కట్టి ఈ రాష్ట్రానికి ప్రయోజనం అడ్డు తగులుతున్న తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్ని విడగొట్టాలి అని చెప్పని ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి తమ నిధులని లేకపోతే నియామకాల్లో అలానే మానవ సహజ వనరుల్ని ఆంధ్రప్రదేశ్ వాసులు కొల్లగొడుతున్నారన్న ఒకటి సెంటిమెంట్ తోటి రాష్ట్రాన్ని విభజించిన తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో, పార్టీ పెట్టినప్పటి నుంచి ఆ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇప్పటికీ కూడా ఎన్నోసార్లు, మొన్నటికి మొన్న కూడా ఎలక్షన్స్ అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సోనియా గాంధీ గారు వచ్చి మేము ప్రత్యేక హోదాని ఇస్తాము ఆంధ్రప్రదేశ్కి అని చెప్పని చెప్తే, మా వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తే మా పరిశ్రమలన్నీ తరలి వెళ్ళిపోతాయి, మీరు అలాగే ఇవ్వకూడదు అని చెప్పని ఏదైతే ఆంధ్ర ప్రజల్ని, ఆంధ్ర ప్రజలు తినే ఆహారం దగ్గర నుంచి వారు మాట్లాడే భాష ప్రతి దాన్ని అవహేళన చేసి ఈ రోజున పోలవరం గురించి కానివ్వండి, లేకపోతే గనక నీటి ప్రాజెక్టుల గురించి కానివ్వండి, అలానే విద్యుత్ బకాయిలు, వీటన్నిటికీ కూడా ప్రత్యేక హోదా దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి దానికి పీఠముడి పెడుతూ మన రాష్ట్ర ప్రయోజనాలకి మోకాళ్ళు అడ్డుతూ మనల్ని కించపరుస్తూ అవమానపరుస్తూ మన ఆత్మస్థైర్యాన్ని, ఆత్మ ధైర్యాన్ని, ఆత్మ గౌరవాన్ని నాశనం చేస్తున్న ఆంధ్ర ద్రోహుల పార్టీ ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ పార్టీతోటి ఈ రోజున ఆంధ్ర ప్రజలు ఇచ్చిన మ్యాండేట్, ప్రతిపక్షంలో ఉండాలని ప్రజలు కూర్చోపెట్టిన ఇచ్చిన మ్యాండేట్ ఏదైతే ఉందో దాన్ని కాలరాస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఫెడరల్ ఫ్రంట్ అని చెప్పని వెళ్ళి బూటకపు నాటకాలు ఆడుతున్నారు. దుష్ట శక్తులన్నీ కూడా ఈ రోజున కలిపి ఒక్కరిగా చేసండి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారిని ఒంటరిగా చేసి వాళ్ళు ఎలా అయినా కక్ష సాధింపు చర్యలకి దిగాలనుకుంటున్నారు. ఒక పక్క చూసాము ప్రత్యేక హోదా ఇస్తాము, విభజన చట్టంలో మేము అన్ని హామీలను అమలు చేస్తామని చెప్పని మోడీ మనని నట్టేట ముంచి ఈ రోజు కూడా కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతోంది, ట్యాక్సుల రూపంలో ఇంకా పైకి వెళ్తున్నాము, ట్రాన్స్పరెన్సీలో ఉన్నాము, సంక్షేమంలో ఈ 4.5 సంవత్సరాలు 1,15,000 కోట్లు ఖర్చు పెట్టాము అనేసి వీళ్ళు కుట్రతోటి ఎలాగైనా సరే ఆపాలి అభివృద్ధిని అని చెప్పని మోడీ గారు ఆయన ఎంత కక్ష కట్టుకున్నారో మనకి తెలుసు. అలానే ఇంకొక పక్క ఇంతకుముందు చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్ర సమితి ఏదైతే ఉందో ఒక మాట పార్లమెంట్లో రోజుకొక మాట మాట్లాడుతూ ఆంధ్రులను కించపరుస్తూ మన గౌరవాన్ని, ఆత్మగౌరవం పైన దెబ్బతీస్తూ వాళ్ళు ఈ రోజున 5,000 కోట్లు బకాయిలు, విద్యుత్ బకాయిలు ఇవ్వడానికి వాళ్ళకి చేతగాలేదు. అలానే షెడ్యూల్ 9, 10లో విభజన దాంట్లో ఉన్నవి ఇప్పటికీ 45,000 కోట్లు రావాలి ఇంకా పైన, దాని గురించి మాట్లాడలేదు. పోలవరంలో మనం చూసాము, కవిత గారు కూడా ఆవిడ కోర్టులో కేసు వేశారు దాని గురించి. అంటే ప్రతి సందర్భంలోనూ ఇలా హోదా కానివ్వండి, పోలవరం కానివ్వండి, ఏదైనా సరే మనకి రావాల్సిన హక్కుల గురించి మనం పోరాటం చేస్తుంటే వాళ్ళు మనకి సహకరించకుండా అటు పార్లమెంట్లో ఇటు రాష్ట్రంలో కించపరిచారు. అలాంటి ద్రోహులతోటి, అలాంటి ఆంధ్ర రాష్ట్ర ద్రోహులతోటి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కలవడం అనేది నిజంగా ఆయన చిత్తశుద్ధి. ఈ రాష్ట్రంలో ఆయన మళ్ళీ పొద్దున లేస్తే సీఎం అవ్వాలనుకుంటున్నారు. అలా అనుకునే వ్యక్తి ఈ రాష్ట్ర నాయకుడైనా, ఆంధ్ర రాష్ట్రానికి చెందిన వ్యక్తేనా? ఎందుకు అని అంటే పోలవరాన్ని అడ్డు తగులుతున్న వాళ్ళతోటి కలిస్తే మీరు ఆంధ్ర నాయకుడు ఎలా అవుతారు? షెడ్యూల్ 9, 10 నుంచి ఇప్పటివరకు నిధులు రాబట్టలేకపోయారు, లేదంటే ప్రశ్నించలేకపోయినా అడ్డుపడుతున్న వాళ్ళని ప్రశ్నించలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇట్లా ప్రతి అంశం ఏదైతే ఉందంటే మనకి హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళ కౌన్సిల్ వాళ్ళు ఇచ్చిన దాంట్లో కూడా అడ్డుపడుతూ తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న దాంట్లో కూడా ప్రశ్నించకుండా ఈ రోజున ఈ రాష్ట్రం పైన కేంద్ర ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు చూస్తూ ఉంటే చూస్తూ ఉండిపోయి తన కేసులు మాఫీ చేయించుకుందాము. ఎందుకు అని అంటే ఇక్కడ మనం అందరం ఒకటి గమనించాల్సిన విషయం ఉంది. ఈ రోజున కేసీఆర్ గారు వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు కలవాలనుకుంటున్నారో మీ అందరికీ తెలుసా? ఒకటి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా బలమైన శక్తి, మొదటి నుంచి కూడా ఆయన బలమైన లీడర్ కాబట్టి ఆయన ఢీ కొట్టే సత్తా లేదు కాబట్టి బలహీనుడైన జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్లో అందలం ఎక్కిస్తే గనక ఇచ్చే బకాయిలను ఎగ్గొట్టొచ్చు, అలానే మనకి పోలవరాన్ని ఆపేయొచ్చు, ఈ రాష్ట్ర విభజన హామీలు కూడా జరగకుండా చేయొచ్చు అన్న కుట్రతోటి కేసీఆర్ గారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో కలవాలని అనుకుంటున్నారు. మరి మన బంగారమైన జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైంది? ఎందుకు మిమ్మల్ని ఇదే కేసీఆర్ గారు, ఇదే తెలంగాణ రాష్ట్ర సమితి జగన్మోహన్ రెడ్డి గారిని కవితక్క కూడా అన్నారు. ఏమని అన్నారంటే ఆవిడ జైల్లో పెడితే మా జైళ్ళలో ఉంచుకో, మేము జైళ్లను కూడా అమ్ముకు తింటారు అని చెప్పని కవిత టీఆర్ఎస్ పార్టీ నేతలు అన్నారు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు, తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కుట్రలు పన్నుతున్నారు, ఆంధ్రప్రదేశ్కి జలం లేకుండా ఎడారిని చేస్తారు అని చెప్పని ప్రాజెక్టుల రూపంలో. మరి ఇప్పుడు ఇలాంటి ఆంధ్ర ద్రోహులతోటి మీరు ఎందుకు కలిశారు? నిన్న మీరు కలిశారు, ముందు రాష్ట్ర ప్రయోజనాల గురించి మీరు ఎలాగో పాదయాత్రలలో అడగలేదు, ఇంతవరకు ప్రశ్నించలేదు, కేంద్రాన్ని ఏ రోజు నిలదీయలేదు. అలాంటిది ఇప్పుడు ఏ విధంగా మీరు ప్రత్యేక హోదా గురించి మేము కలిసామని అంటున్నారు? తెలుగుదేశం పార్టీ అవిశ్వాస తీర్మానం అంటే పెట్టినప్పుడు మీరు అక్కడ పార్లమెంట్ నుంచి పారిపోయింది మీరు కాదా? మీకు ఈ రాష్ట్రం పైన ప్రత్యేక హోదా పైన చిత్తశుద్ధి నిజంగా ఉంటే గనక ఇలాంటి పనులు రాష్ట్ర ద్రోహులతో మీరు చేతులు కలిపేవారా? ఎందుకు కలిశారనంటే మీ పైన ఉన్న కేసులు మాఫీ అవడానికి, మీరు దండిగా డబ్బులు తెచ్చుకోవడానికి టీఆర్ఎస్ పార్టీ నుంచి అక్కడ కలవడం జరిగిందని ప్రజలందరికీ తెలుసు. నిజంగా ఇది ఎంత అత్యంత దారుణమైన సంఘటన. ఇప్పుడు మీరు ఫెడరల్ ఫ్రంట్ పెట్టుకుంటారు, ఆ పేరుతోటి అందరికీ తెలిసిందే బీజేపీకి ఉన్న వ్యతిరేక యాంటీ ఇంకంబెన్సీ ఓటర్స్ని, ఓట్లని చీల్చడం కోసమని అక్కడ పెద్ద మోడీ ఆడిస్తుంటే ఇక్కడ మిడిల్ మోడీ, చిన్న మోడీ వీళ్ళిద్దరూ కలిపి ఆడుతున్నారు. అక్కడేమో కేసుల మాఫీ కోసం మోడీ గారి కాళ్ళు పట్టుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడేమో హైదరాబాద్లో ఆయన ఆస్తుల్ని కాపాడుకోవడానికి తాపత్రయపడుతున్నారు తప్పితే ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ మాత్రము చిత్తశుద్ధి లేదు. ఆంధ్రులు, ప్రతి ఒక్క ఆంధ్రులు ఈ రోజుని తెలుసుకోవాలి, మనకి బలహీనమైన నాయకుడిని అంటే ఇలా తీసుకొస్తే అధికారంలో కూర్చోబెడితే ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి కంపారిజన్ ఉండదు. అలా లేకుండా ఇప్పటికీ కూడా మళ్ళీ తెలంగాణ యొక్క అంటే టీఆర్ఎస్ వాళ్ళు కేసీఆర్ గారి పెత్తనం మళ్ళీ ఇంకొకసారి ఆంధ్రప్రదేశ్ పైన ఆయన చేయాలని చెప్పని దురుద్దేశంతో ఇలాంటి మాటలు చేష్టలు వాళ్ళు చేస్తున్నారు. ఫెడరల్ ఫ్రంట్ అని ఒక ముసుగు, ఒక ఏమంటారు మొత్తం ఒక ముసుగేసుకుని ఈ రోజున ఇలాంటి పార్టీలతోటి వెళ్తున్నారు వాళ్ళు. మనందరం చూస్తూనే ఉన్నాం, ఫెడరల్ ఫ్రంట్ అనేది అంత ఒక బూటకపు ఫ్రంట్, ఆంధ్ర ద్రోహుల ఫ్రంట్ అది. ఎందుకనంటే వీళ్ళు గుంటనక్కల గోతికాడ గుంటనక్కల్లాగా ఈ రోజున దాక్కుని చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రం ఏమంటారు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడంలో కేసీఆర్ గారు నెంబర్ 1. అందుకనే తెలంగాణ సెంటిమెంట్ అని తీసుకొచ్చి రాష్ట్రాన్ని ముక్కలు ముక్కలు చేశారు. ఇప్పుడు ఈ ఆంధ్ర రాష్ట్రము మన దారి మనం చూసుకుంటూ పసిబిడ్డ లాంటి రాష్ట్రం కొద్ది కొద్దిగా ఎదుగుతూ మనం ఇప్పుడు స్టెబిలైజ్ అయిన సమయంలో మళ్ళీ ఇక్కడ కూడా రాయలసీమ అని లేదంటే విధ్వంసాలు కులాల మధ్యలో వాళ్ళ నేతల్ని కూడా ఈ రోజున పంపించి ఇక్కడ కులాల మధ్యలో చిచ్చు పెట్టాలని చెప్పని ప్రధాన ప్రతిపక్ష నేత యొక్క సహాయం తీసుకొని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన కక్ష కట్టి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ధ్వంసం చేయాలని చెప్పని ఆలోచిస్తున్నారు. మన బంగారంకి ఎంతసేపటికి కేసుల మాఫియా, ఆస్తుల సంరక్షణ అనే తప్పితే ఇంకా వేరే ధ్యాస లేదు. అయ్యా ప్రధాన ప్రతిపక్ష నేత గారు, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రధాన ప్రతిపక్ష నేత, అలాంటి తెలంగాణ టీఆర్ఎస్ సమితి అంటే టీఆర్ఎస్ వాళ్ళతో ఎలా కలుస్తారు మీరు? ఇప్పుడు 200 మంది పైగా అక్కడ పార్లమెంట్లో అవిశ్వాసంలో పాల్గొంటే మీరు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కలవకుండా పారిపోయారు. ఇప్పుడేదో ఇంకా పార్లమెంట్ ఎలక్షన్స్ జరగనే లేదు. అసలు ఫెడరల్ ఫ్రంట్కి ఏమి ఒక స్ట్రాటజీనే లేదు. ఇక్కడ 25 అక్కడ 17 కలుపుకుంటే మేమేదో కేంద్రాన్ని మేము లేఖ రాస్తే అయిపోతుందని మీరు చెప్పేదంతా బూటక అబద్ధాలు, అసత్య ప్రచారాలు. ఈ సంక్రాంతికి ఇక్కడ మొత్తము ఈ తెలుగుదేశం పార్టీ పెంచిన 10 రెట్లు పెంచిన పెన్షన్ని ప్రజలు అందుకుని ఆనందంగా ఉన్నారు. అలాగే 4.5 సంవత్సరాల్లో మేము చేసిన అభివృద్ధిని ప్రజలు మళ్ళీ ఆశీర్వదించి 2019లో అధికారంలోకి మళ్ళీ పట్టం కట్టబోతున్నారని చెప్పని మీ పాదయాత్రలు తెలుసుకుని మీరు ఈ రోజున ఇలాంటి దొంగదారులు చూస్తున్నారు. ఆంధ్ర ప్రజలంతా ఏకమవుతారు. ఈ రాష్ట్రం మనది, ఈ రాష్ట్రం కష్టము మనది, ఈ రాష్ట్ర వనరులు మనది. గుంటనక్క లాంటి వాళ్ళు, పక్క రాష్ట్రం వాళ్ళు ఈ రాష్ట్రంతో రాజకీయ పార్టీలతోటి లోపాయకారంగా చేసుకొని ఈ రోజున రాష్ట్రాన్ని దొంగచాటుగా దెబ్బతీయాలని చూస్తున్నారు. వీటన్నిటిని తిప్పికొడదాం మనం. ప్రతి ఆంధ్రుడు మళ్ళీ ఒకసారి ఏకమవ్వాల్సిన సమయం ఇది. మీ గుంట నక్క చేష్టలు ఈ రాష్ట్రంలో ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖబర్దార్ గుంట నక్కల్లారా, మీకు ఇదే ప్రతి పౌరుడు, ప్రతి ఆంధ్ర పౌరుడు చేస్తున్న హెచ్చరిక. మీరు నిజంగా ఇలాంటి రాష్ట్ర ప్రయోజనాలకి మీరు వ్యతిరేకంగా వెళ్తే మీ మీ రాజకీయ పరంగా మీరు భూస్థాపితం అవడం అనేది తథ్యం.
Subscribe us and press the bell icon for more interesting updates.